Vision India news కి స్వాగతం. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 2వ వార్డులోని కాంగ్రెస్ నాయకులు వంటేరు కొండల్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకి మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఏ ఇంటికి వెళ్లినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను ప్రజలు విశ్వసించారని, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, గృహజ్యోతి 500కే సిలిండర్, రైతు బంధు ఆగస్టు 15 లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ కూడా చేయబోతోందని, బీఆర్ఎస్ బీజేపీ పార్టీలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని, వెంకటరామిరెడ్డి మల్లన్న సాగర్ బాధితుల భూములను అక్రమంగా లాక్కుని వారిని రోడ్డు పాలు చేశారని, అతనికి తగిన గుణపాఠం చెప్పాలని ఆయన అన్నారు. పేదల సంక్షేమం కాంగ్రెస్ పార్టీకి సాధ్యమని, బీసీ సామాజిక వర్గానికి చెందిన నీలా మధు గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
రోజు క్యాసారం గ్రామంలో మన ఎంపీ అభ్యర్థి నీలం మదన్న కాంగ్రెస్ ముదిరాజు గారికి మద్దతుగా గడప గడప ప్రచారం చేయడం జరిగింది. ప్రజల నుండి అపూర్వమైన స్పందన వస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన 6 గ్యారంటీలకు ప్రజలు ఎంతో సంతోషకరంగా ఉచిత కరెంటు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, మిగతా లేడీస్కు బస్ ఫ్రీలు కానీ చాలా ఉచితమైన కార్యక్రమాలు చేయడం వల్ల ప్రభుత్వానికి చాలా మద్దతుగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా మనకు ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా రుణమాఫీ జరుగుతుంది. ప్రజల పక్షాన ఈ రోజు రైతు బంధు కూడా ప్రతి ఒక్కరికి పడ్డది, పడలేదని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇలా ఏ మహిళ గాని బస్సు ఎక్కినా ఉచితంగా ఎక్కడికైనా గమ్యస్థానాలకు చేరుకోగలుగుతుంది. అదేవిధంగా గ్రామజ్యోతి ప్రతి మహిళకు కరెంటు బిల్లు ఏం లేకుండా ఇవ్వడం కూడా కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి పనిలో ఇదొక ముఖ్యమైన కార్యక్రమము. అదేవిధంగా నీలం మదన్న ఖచ్చితంగా గెలవబోతున్నాడు. ఎందుకంటే ముఖ్యంగా ప్రత్యర్థి అయిన వెంకటరామరెడ్డి ఇక్కడున్న ప్రజల రక్తమంతా పీడించి ప్రజల భూములన్నీ మల్లన్న సాగర్ బాధితులే కావచ్చు, కొండపోచమ్మ సాగర్ బాధితులే కావచ్చు, ప్రతి ఒక్కరి లాక్కొని ఇలా చాలా మందిని ఇబ్బంది పెట్టిండు. ఇవాళ మనం వెంకటరామరెడ్డికి కనుక ఓటేసినట్టయితే ఆ ఓటు రూపము వివిధ రూపంలో మనం మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటది. ఒక ఓటు వెంకటరామరెడ్డికి వేస్తే ఒక గుంట ప్రజల నుంచి లాక్కుంటాడు. ఇక్కడ ఇప్పటికైనా గుర్తుంచుకోవాలి, ఇవన్నీ ఆస్తులు ఎక్కడికి వచ్చినాయి. వెంకటరామరెడ్డి గత 20 ఏళ్ల నుంచి ఒక కలెక్టర్ అభ్యర్థిగా చేసి వేల కోట్ల ఆస్తులు ఏ విధంగా వచ్చినాయో ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి. దయచేసి ఒకటే చెప్తున్నా, మన నీలం మదన్న గారికి ఒక బీసీ బిడ్డ, ముదిరాజ్ బిడ్డకు బీసీలు అందరూ మద్దతుగా ఉండి ప్రజల మధ్యలో ఉంటారు. ఎవరు వెంకటరామరెడ్డి, ఎక్కడి నుండి వచ్చిండు వెంకటరామరెడ్డి, దయచేసి ప్రజలందరూ గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాము. నీలం మదన్నకు మా విశ్వాసంతో చెప్తున్నాము, భారీ మెజారిటీతో గెలవబోతున్నాం.